ట్రంప్ నిన్న తన సోషల్ మీడియా ట్రూత్లోనేమొచ్చేసి మేము రష్యాకి భారత్కి దూరం అయ్యాం, మాకు కూడా భారత్ రష్యా దూరం అయింది, కాకపోతే చైనా లాంటి చీకటి సామ్రాజ్యానికి దగ్గరయ్యాయి, కాకపోతే ఆ మూడు కూడా సుభిక్షంగా ఉండాలి, మంచిగా అభివృద్ధి సాధించాలి అంటూ వ్యంగ్యంగా మాట్లాడాడు తన సోషల్ మీడియా ట్రూత్లో. ఈ రోజు ఏమొచ్చేసి మళ్ళీ మోదీ లాంటి గొప్ప ప్రధానికి కూడా మేము దూరం అయ్యాము, మోదీ చాలా గొప్ప స్నేహితుడు, మన వ్యక్తిగతంగా నాకు తెలుసు, ఇద్దరము దేశాల గురించి పోరాడతాం, తప్పదు. ఇంకా రష్యా దగ్గర చమురు కొనొద్దు కొనొద్దు అంటే భారత్ కొంటూనే ఉంది, మేము చెప్పిన మాట వినడం లేదు. మరి అలాంటి గొప్ప ప్రధాని మరి ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడో మాకు అర్థం కావడం లేదు. కానీ ఏదైనా సరే మళ్ళీ త్వరలో కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. సరే, వాళ్ళు చైనాకి దగ్గర అవుతున్నారు కాబట్టి అవనీయండి, చైనా రష్యా ఆ మూడు దేశాలు మంచిగా ఉండాలంటూ మళ్ళీ ఇప్పుడు తన సోషల్ మీడియా ట్రూత్లోనైతే ఒక మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆ పోస్ట్ అయితే చేశాడు. మోదీ గారిది ఆయనది ఇద్దరిది కలిసి ఫోటో ఇంతకు ముందు దిగారు కదా, ఆ ఫోటోని పోస్ట్ చేస్తూ ఈ విషయాలు అయితే చెప్పడం జరిగింది. కానీ పిచ్చోడో మంచోడో అర్థం కాదు, ట్రంప్ దేశం కోసం పనిచేస్తాను అంటాడు, మళ్ళీ అదే దేశాన్ని నాశనం చేసేస్తాడు. ఇప్పుడు దేశం గురించి చేస్తే ఇప్పుడు ఇంచుమించు ఒక 2,30,000 కోట్లు ఎన్నో వచ్చాయట. 2,30,000 కోట్ల రూపాయలు అంటే ఇంచుమించు ఒక 25 నుంచి 30 బిలియన్ డాలర్లు ఈ సుంకాల వల్ల. కరెక్టే, కానీ మిగతా 210 బిలియన్ డాలర్లు అక్కడ ఉన్నటువంటి కంపెనీలన్నీ నష్టపోయాయి ఈ ట్రేడు ఈ సుంకాల వల్ల, కొన్ని రద్దు అవ్వడం వల్ల. ప్రభుత్వం లాభపడింది, కానీ ఆ డబ్బు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కంపెనీలు వాళ్ళందరూ ఏడుస్తున్నారు, కొన్ని ట్రేడ్ రద్దు అవ్వడం వల్ల ఏడుస్తున్నారు. ఈ సుంకాలు విధించినటువంటి దేశాలు ఎంత ఇబ్బంది పడతాయో అక్కడ సుంకాల వల్ల మిగతా కంపెనీలు కూడా అమెరికాలో ఇబ్బంది పడతాయి. ఆ విషయం తెలియని మూర్ఖుడేమైతే కాదు మరి, కాకపోతే మూర్ఖత్వంగా మాట్లాడతాడు అంతే. ట్రంప్ తన యొక్క ఖజానా ఎంత నిండిందని చూస్తున్నాడు, కానీ రేపు భవిష్యత్తులో ప్రపంచ దేశాల నుండి వచ్చే తీవ్రమైనటువంటి పరిస్థితులు చూడడం లేదు. యుఎస్ ఎయిడ్ ద్వారా ఇచ్చే డబ్బును కూడా ఆపేశాడు. అంటే రేపు ఇంక ఏ దేశము ఇంక అమెరికాకి వినదు. ఇప్పటి వరకు అమెరికా అగ్రరాజ్యం అని ఎందుకు ఇదయ్యిందంటే కొన్ని బిలియన్ డాలర్లు బయట ప్రపంచాల్లో పేదరికం పోవడానికి, అలాగే ప్రజల్లో చైతన్యం రావడానికి, విద్య పెంపొందించడానికి ఇలాంటివన్నీ కూడా ఉపయోగపడే విధంగా యుఎస్ఎయిడ్ ద్వారా కొన్ని మిలియన్ డాలర్లు బిలియన్ డాలర్లు ఇచ్చేవాళ్ళు. అది ఇప్పుడు అన్నీ ఆపేశాడు ఆ డోజ్ ఏర్పాటు చేసి. మహా అయితే ఒక 150 బిలియన్ డాలర్లు వచ్చి ఉంటాయి ఆ డోజు వల్ల. వీళ్ళేమొచ్చేసి 500 బిలియన్ డాలర్లు 600 బిలియన్ డాలర్లు ఎక్స్పెక్ట్ చేశారు, అంటే సగం ట్రిలియన్. కానీ ఇక్కడ చూస్తే 150 బిలియన్ డాలర్లు. దీనివల్ల ఇప్పుడు ప్రపంచం దేశాల ముందు మొత్తం కూడా వాడి పరువు పోయింది, ప్రపంచ దేశాల ముందు పరువు పోయింది. అగ్రరాజ్యం అని ఎవడు అంటాడు? నువ్వు అగ్రరాజ్యం అంటే నువ్వు అన్ని విధాలుగా ఆదుకోవాలి, అది లేనప్పుడు ఇంక నువ్వు ఎవడవైతే ఏంటి మాకు అనే విధంగా చూస్తారు ఇప్పుడు ప్రపంచ దేశాలు.